హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం Karthika Deepam serial episode review కన్నా ముందు మనం నిన్న నేను సండే అనాలిసిస్లో కాంచనా గారు డేంజర్లో ఉన్నారు అనేసి అయితే చెప్పాను. ఎగ్జాక్ట్గా ఈరోజు ఎపిసోడ్ చూసుకున్నట్టయితే 200% రైట్ అనేసి ఆ వీడియో అయితే నాకు అనిపించింది. ఖచ్చితంగా ఎవరన్నా మిస్ అయితే మాత్రం చూడండి. ఫస్ట్ వాళ్ళ సమాధానం చెప్తే ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందని మీకు అండర్స్టాండింగ్ వస్తుంది కాబట్టి నిన్న వచ్చిన కామెంట్స్కి కూడా నేనైతే ఆన్సర్ ఇస్తాను. అలాగే నిన్న జరిగిన కొన్ని విషయాలు ఆ పాయింట్లు కొన్ని మళ్ళీ ఈరోజు అయితే నెంబర్ వేసుకోవాల్సి వస్తుంది. అందుకోసమని వీడియోని అయితే చివరి వరకు అయితే చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే ఇంకా పూజారి గారు చెప్పారు కదా, ఈ ఇంటికి ఒక దోషం ఉంది, ఆ దోషంతో పెద్ద విధ్వంసం జరగబోతుంది, అంటే పెను సంచలనం జరగబోతుంది అనేసి. ఆ పెను సంచలనం నేనేందో నిన్నే చెప్పాను. ఎవరన్నా మిస్ అయితే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి చూడండి. నేను నిన్న చాలా మంది అయితే కామెంట్స్ చేశారు, ఆ కామెంట్స్ ఫస్ట్ రిప్లై చేసి తర్వాత ఈరోజు ఎపిసోడ్లోకి అయితే వెళ్దాం అనుకుంటాను. ఎందుకంటే ఆ కామెంట్స్ చూస్తేనే మీకు ఈరోజు జరిగిన ఎపిసోడ్కి ఒక అండర్స్టాండింగ్ అర్థం అనేది జరుగుతుంది కాబట్టి ఆ విధంగా అయితే చెప్తాను. ఇక శ్రీదేవి గారు అయితే నాకు మెసేజ్ చేశారు, సార్ సూపర్గా చెప్పారు రివ్యూ, హైప్డ్ అనేసి, అంటే హైప్ అనే ఆప్షన్ వస్తుంది కదా, హైప్ చేశాను సార్. కాంచనా గారు చనిపోయేదానికన్నా ముందే దీప అసలు వారసురాలని తెలుస్తుంది. కాంచనా గారు ఏమన్నా close the character anyway how review is always super sir అనేసి అన్నారు. అన్ని రోజుల కన్నా నిన్న ఈ రివ్యూ చాలా చాలా బాగుంది సార్ అనేసి అన్నారు. కాంచనా గారు చనిపోయేదానికన్నా ముందు దీప అసలు వారసురాలని తెలుస్తుంది, అది ఎలా తెలుస్తుంది ఏమనేసి వీళ్ళకైతే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏం చెప్పారంటే ఖచ్చితంగా కార్తీక్ బాబు ఈరోజు కూడా మనం ఎపిసోడ్లో చూసుకున్నట్టయితే జ్యోత్స్న అన్ని మాటలు మాట్లాడుతుంది, పని మనిషి కూడా ఆఖరి సలహా ఇస్తూ ఉంది, ఆఖరి సజెషన్స్ ఇస్తూ ఉంది అనేసి మన కార్తీక్ బాబు ముందర నువ్వు ఏమన్నా చెయ్యి, నిమ్మకు నీరెత్తినట్టు ఏమలే మాట్లాడుకుంటాంలే మా వాళ్ళు కాదులే అన్నట్టు మన కార్తీక్ బాబు అయితే అలాగే సైలెంట్గా ఉన్నాడు. కాబట్టి అంత విధ్వంసం అంతా జరుగుతా ఉన్నా కానీ కార్తీక్ బాబు కనీసం ఆ పుల్ల తీసి ఆ పుల్ల అట్టేద్దామని ఎప్పుడు అనుకోలేదు. కాబట్టి మీరు తప్పుగా మాట్లాడుతామని అనుకోవచ్చు, అదే జరుగుతా ఉన్నది. అటు పుల్లెత్తి అట్టేద్దాం అనుకున్నప్పుడు కూడా మన కార్తీక్ బాబు అయితే చలనించలేదు. అసలు వారసురాలు దీప అనేసి అందరూ అంత క్లోజ్ అయినా కానీ చెప్పాలనుకోవటం లేదు. వాళ్ళ నాన్నగారికి అంత అవమానం చేస్తా ఉన్నా కానీ అక్కడ ఆ వారసులు కానీ వారసులు ఒక ఇంటి పని మనుషులు ఆ విధంగా వాళ్ళ నాన్న హేళన చేస్తా ఉన్నా వాళ్ళ భార్యని హేళన చేస్తా ఉన్నా కార్తీక్ బాబు అయితే చెల్లించడు. కాబట్టి ఏదో ఒక విధ్వంసం జరగాలి అంటే ఒక ప్రాణాలు కోల్పోతే కానీ అక్కడ ఆ మాట అయితే బయటికి రాదు. ఎందుకంటే మనం చాలా సీరియల్ అయితే చూసాము, ఆ క్యారెక్టర్ అనేది కోల్పోతేనే అప్పుడే నిజాలు బయటకు వస్తాయి మనకు తెలిసింది. ఎందుకంటే చాలా సీరియల్ ఎండింగ్లో కూడా చనిపోయేటప్పుడు అమ్మ నేను నీ కూతుర్ని అనేసి చెప్పడం, లేకపోతే నాకు బిడ్డను వేరే వాళ్ళు ఉన్నారు నువ్వే నా కూతురు అనేసి చనిపోయే వాళ్ళు చెప్పడం, ఆ విధంగా ఎన్ని సీరియల్ చూడలేదు, సేమ్ టు సేమ్ అదే విధంగా జరుగుతుందని నేను నిన్నైతే చెప్పాను. ఈ రోజు కూడా పూజారి గారు అయితే అదే చెప్పారు. ఏం చెప్పారు పూజారి గారు? నేను మీ కూతురు జాతకం తర్వాత చెప్తాను అనేసి అన్నారు. అలాగే ఇంట్లో ఒకరికి గండం ఉంది అంటే ప్రాణగండం ఉంది, ఒక మంచి మాట ఉంది, రెండోది చెడ్డ మాట ఉంది అనేసి ప్రాణగండం ఉంది అనేసి అన్నారు. ప్రాణగండం అంటే అక్కడ ఎంతమంది ఉంటారో అంతమందిని చూపించారు, కానీ మన కాంచనా గారిని అయితే చూపించలేదు. అంటే మీ ఇంట్లో వాళ్ళకి ప్రాణగండం ఉందంటే ఎవరికి ప్రాణగండం? కాంచనా గారికి ప్రాణగండం అనేసి నేను ఈరోజు ఎపిసోడ్లో కూడా అందుకోసమనే మీకు ఒక్కొక్క పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తా వస్తే మీకు ఒక అండర్స్టాండింగ్ వస్తుందని చెప్పాను. అది అయిపోయిన తర్వాత మన నెక్స్ట్ వచ్చి రవి సరోజిని గారు అయితే మెసేజ్ చేశారు, కిరణ్ బేబీ నీ రివ్యూ చాలా చాలా బాగున్నాయి, ఆల్రెడీ సక్సెస్ అయిపోయావమ్మా, నీకు మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. Thank you so much Sarojini గారు. అలాగే అనుష గారు లవ్ ఇచ్చారు, thank you so much Anusha గారు. సుష్మిత గారు అయితే ఏదో ఫంక్షన్ చేస్తున్నారన్న శివనారాయణ ఫ్యామిలీ మెంబర్స్ అనేసి అన్నారు. అది హోమం చేయాలని చెప్పారు కదా, అది ఏ హోమం అని చెప్పారు, జస్ట్ హోమం అని చెప్పారు. అది ఆయుష్ హోమమా లేకపోతే ఏదైనా మంచి జరగాలనుకున్నారా ఏదనేసి మనకైతే ఒక పాయింట్ కూడా చెప్పలేదు. అది అయిపోయిన తర్వాత కాంచన స్వప్న కూడా వస్తారు ఫంక్షన్లో అనేసి అన్నారు, వస్తారు అనేసి అన్నారు. ఈరోజు మనకు శ్రీధర్ గారు వెళ్ళిపోయినా కానీ అక్కడ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అంటే నాకు అవసరం లేదు, మీరు ప్రమో చూస్తే అర్థమైపోయింది నేను ఏం చెప్తాను అనేసి, మేము మా ఫ్యామిలీ రాదులేండి మామయ్య గారు, నేను కాంచన వస్తాము అనేసి అక్కడైతే శ్రీధర్ గారు అయితే గట్టిగా అరిసేసి వెళ్ళిపోయినా కానీ మన కార్తీక్ బాబు అక్కడ పోయేసి వాళ్ళ నాన్నగారిని ఎలా హ్యాండిల్ చేయాలో కార్తీక్ బాబు తెలుసు. అంటే వాళ్ళ ఫ్యామిలీని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసు, కానీ ఇక్కడ మరదలు కానీ మరదలు ఎలా హ్యాండిల్ చేయాలో మాత్రం కార్తీక్ బాబుకి అయితే అర్థం కావట్లేదు. ఇక్కడ కార్తీక్ బాబు అన్ని అన్ని మాట్లాడుతున్నా అంటే కనీసం ఒక మాట ఆపు నువ్వు అనేసి కనీసం జోష్నా కన్నా భయపెట్టచ్చు కదా. నువ్వేదన్నా ఎక్స్ట్రాలు మాట్లాడావంటే నేను నువ్వు వారసురాలు కదని ఇంట్లో చెప్పేస్తాను అనేసి జోష్నా కన్నా వార్నింగ్ ఇచ్చు కదా. అప్పుడు జోష్నా అణిగి మణిగి ఉండింది కదా. అది కూడా చెప్పకుండా ఏయ్ నాకు తెలిసిపోయింది నేను ఒక విషయం దాచిపెట్టాను, ఏయ్ నాకు తెలిసిపోయింది నేను ఒక విషయం దాచిపెట్టాను అనుకుంటా ఉంటే ఎప్పుడు చెప్తాడు అనుకుంటా ఉంటాడు ఏమో, అందుకోసం అనేసి చెప్తాను. ఒక ప్రాణం పోయిన తర్వాత అక్కడైతే మనకు వస్తుంది అనేసి. రవి గారు ఇంటింటి రామాయణం ఎండ్ ఇప్పట్లో ఎండ్ అవుతుంది అనేసి అంటే అడుగుతూ ఉంటారు, అది మనకు తెలీదు. సుష్మిత గారు పారిజాతం గారు మిస్టేక్ చేసింది అనేసి అన్నారు. పారిజాతం గారు మిస్టేక్ చేసినా కానీ పోలీస్ స్టేషన్కి అయితే పారిజాతం గారిని అయితే తీసుకెళ్తారు. అలాగే దిలీప్ రత్నం గారు రత్న పూర్ణమి, దిలీప్ రత్న పూర్ణమి గారు అయితే దీపకి ఇయర్ రింగ్స్ మేకప్ మార్చరా అలానే ఉంటుందా ఓల్డ్ ఏజ్ లుక్లో అనేసి అయితే చెప్పారు. దానికి జాహ్నవి గారు ఏం చెప్పారంటే పసుపు తాడు, పాత చీరలు, సీన్ ఏదైనా మల్లెపూలు, దీప ట్రాక్ వారసురాలు ఇప్పట్లో తెలియదు, ఒకవేళ తెలిసిన 50 ఇయర్స్ వాళ్ళు కట్టే బార్డర్ చీరలు అతికి అతికినట్టు నగలు వచ్చి రాని మేకప్తో రిచ్ మనిషి పని మనిషిలా ఉంటుంది, వంటగదికి వంట చేస్తూ ఉంటుంది. ఎందుకంటే మేకర్స్ దృష్టిలో దీప మాస్ మహారాణి, అందుకనే ఆమెని హై ప్రొఫైల్లో చూపించరు, ఆమె ఏజ్ లుక్ మార్చరు, ఉన్న కొద్దీ ఏజ్ ఇంకా కనిపించడం అవకాశం ఎక్కువ ఉంది అనేసి అయితే చెప్తా ఉంటారు. అంటే వీళ్ళు ఏం చెప్తా ఉంటారంటే వాళ్ళు ఎప్పుడో 50 సంవత్సరాలకి నిజమైన వారసురాలను బయటపడుతుంది, అప్పటి వరకు మనం ఎందుకు వెయిట్ చేస్తుంది అని చెప్తా ఉంటారు. అలాగే మన లక్ష్మి గారు అయితే ఒక మెసేజ్ చేశారు, నాకు తెలిసి కాంచనా గారికి దీప తన అసలైన వారసురాలను తెలిసి ఈ విషయాన్ని మా నాన్నకి అందరికీ చెప్పాలని వెళ్తున్నప్పుడు జోష్న నిజం తెలియకూడదు అని ఏమైనా చెప్పాలని చంపేస్తుందేమో, ఇలా కూడా కావచ్చు కదా అని నాకు అనిపిస్తుంది అనేసి అయితే చెప్పారు. అవ్వచ్చు, అలా కూడా అవ్వచ్చు, కానీ అలాగైతే అయ్యే ప్రసక్తి లేదు. ఈరోజు ఎపిసోడ్ మీరు చూసినట్టయితే మీకు ఒక అండర్స్టాండింగ్ అయితే వచ్చింటుంది.
శ్రీధర్ గారు కంప్లీట్గా మనకి ఆపోజిట్ అయితే అవుతూ ఉంటారు. జ్యోత్స్నకి ఇన్ని రోజులు మామయ్య మామయ్య అని పిలుస్తుంది కదా, ఆ మామయ్యని కూడా దూరం చేయాలనేసి మన జ్యోత్స్న అయితే కుట్రలు చేస్తుందని నేను ఆల్రెడీ చెప్పాను. ఆ వైరత కలిసిపోతుంది. వైరత కలిసి శ్రీధర్ గారిని అయితే మభ్య పెట్టాలనుకుంటుంది. మభ్య పెట్టే క్రమంలో అక్కడ ఇన్ కేసు ఒకవేళ దీపా కూడా ఏమైనా ప్రాబ్లం జరిగి దీపాన్ని కాపాడే క్రమంలో అన్నా కాంచనా గారికి ఏమైనా అవ్వచ్చు, లేకపోతే శ్రీధర్ గారి వల్ల అన్నా కాంచనా గారికి ఏమన్నా అవ్వచ్చు అని నేను అనుకుంటాను. ఖచ్చితంగా దీప వల్ల అయితే అప్పుడు అంత స్కోప్ ఉండదు కాబట్టి శ్రీధర్ గారి వల్ల అయితే శ్రీధర్ గారిని మళ్ళీ బ్లేమ్ చేసి మళ్ళీ విలనిజంలోకి మళ్ళీ ఎంటర్ చేయొచ్చు అనేసి ఆ విధంగా ప్లాన్ చేస్తారని నేను అనుకుంటాను. అది అయిపోయిన తర్వాత రవి గారు అయితే పలికే బంగారం అయిన ఎపిసోడ్ ఓకే, అది వదిలేయండి. సుష్మిత గారు అయితే చెప్తా ఉంటారు శివనారాయణ గారు పూజారి గారిని పిలుస్తున్నారన్న అనేసి, అదే పూజారి గారిని పిలుస్తూ ఉంటారు. అసలు నిజం చెప్పాలంటే సీరియల్లో పూజారి గారు వస్తే మనకు అప్కమింగ్ ఎపిసోడ్స్ ఎలా ఉంటాయనేసి ఒక ఐడియా వస్తుంది అనేసి మనం పూజారి గారు పూజారి గారు పూజారి గారు అని ఒక ఎగ్జైట్మెంట్తో ఉంటాం. కానీ పూజారి గారు చెప్పేది ఏది జరగదబ్బా, ఊరికే పూజారి గారు వచ్చి హైప్ ఇచ్చి పోతారు అంతే. జస్ట్ మీరు ఎలాగ నాకు హైప్ ఇస్తూ ఉంటారు, ఆ విధంగా అయితే హైప్ ఇచ్చి వెళ్ళిపోతారు అంతే. అక్కడ ఏమి జరగదు పూజారి గారు చెప్పేది మాత్రం. అది మనకు ప్రతి నిమిషం నీకు గండం నడుస్తాను తల్లి, అలాగే నువ్వు అనుకున్నది జరగబోతుంది తల్లి అనేసి అంటే అక్కడ ఏం జరగలేదు. అది ఊరికి పూజారి గారు జస్ట్ హైప్ కోసం వస్తారు, అలా వెళ్ళిపోతారు అంతే. దీప గురించి ఏం చెప్తారు మళ్ళీ అనేసి అన్నారు. దీప గురించి అసలు ఏమీ చెప్పనే లేదు, జస్ట్ వచ్చారు, ఆ ఇంటి పనులందరినీ సరిగ్గా చూసుకోమ్మా, పూజకి కావాల్సినటువంటి సరిగ్గా చూసుకోమ్మా అనేసి వెళ్ళిపోయారు, ఏం చెప్పలేదు. ఒకవేళ చాందిని గారు అయితే చెప్పారు, ఒకవేళ కాంచనా గారికి కానీ అలాగే శ్రీధర్ గారికి కానీ ఏదైనా ప్రమాదం జరిగితే వాళ్ళని కాపాడే ప్రయత్నంలో కావేరి గారు చనిపోతారు అనిపిస్తుంది. ఎందుకంటే సీరియల్స్కి క్లైమాక్స్ వచ్చేసరికి కాంచనా గారు, శ్రీధర్ గారు, సుమిత్ర గారు, దశరథ్ గారు ఈ రోజు జనరల్ ఉంటారు తప్పకుండా. అందుకని కావేరి గారు స్వప్నాన్ని కాంచనా గారికి అప్పగించి చనిపోతారు అనిపిస్తుంది అనేసి ఇక్కడ కాంచనా గారి పేరు అయితే మన చాందిని గారు అయితే తీసుకొచ్చారు. అలా జరగదు, సీరియల్ జస్టిఫికేషన్ బాగుండదు. చాందిని గారు డెఫినెట్లీ కాంచనా గారికి ప్రమాదం జరిగే ఛాన్స్ ఉంది అనేసి నేను చెప్పాను. అంటే కాంచనా గారికి ప్రమాదం ఉంది కానీ కావేరి గారికి అయితే ప్రమాదం లేదని చెప్పాను. దీపకు సంబంధించిన ప్రతి విషయంలోనూ సుమిత్ర గారి కంటే ఎక్కువగా కాంచనా గారు ఉన్నారు. తన పెళ్లి, సత్యనారాయణ వ్రతం, రిసెప్షన్ ఇలా ప్రతి ఆవిడ సమక్షంలో జరిగాయి. ఇప్పుడు దీప శ్రీమంతంలో ఆవిడ లేకపోతే ఏం బాగుంటుంది అనేసి అయితే చెప్పారు. దీనికి నేను సమాధానం ఏం చెప్పానంటే, బహుశా ఆ ఇంటికి ఆడపడుచు ఏదో శాపం ఉంటుంది, ప్రతి తరంలో పుట్టే ఆడపిల్ల కష్టాలు పడాలి. ఆ దీప ఎండి అవుతుంది అనుకుంటా, దీప పిల్లలు కార్తీక్ శ్రీధర్ గారి ఇంటికి చెందిన వాళ్ళు అవుతారు. అయితే కాంచనా గారు దీపతో స్టోరీ ఏం ఎండి అవుతుందని ఇక్కడితో తాతగారి ఫ్యామిలీ స్టోరీ ఎండ్ అవుతుంది అనేసి అయితే చెప్పారు. ఇక్కడ నేను ముందు దానికైతే చెప్తాను. దీప శ్రీమంతంలో మన కాంచనా గారి మళ్ళీ పుట్టబోతున్నారు కదా, మళ్ళీ పుట్టబోతున్నారంటే అక్కడ కాంచనా గారు పుట్టలో ఉన్నట్టే కదా, దీప పుట్టలో ఉన్నట్టే కదా. ఎందుకంటే దీప పుట్టలో మళ్ళీ మన కాంచనా గారు అయితే పుట్టబోతున్నారు. పుట్టిన తర్వాత ఒక రిచ్ ఫ్యామిలీలో ఎలాగైతే శివనారాయణ గారు వాళ్ళ భార్య పేరు పెట్టుకోవాలి, నా మనవరాలకి నా భార్య పేరు పెట్టుకోవాలి అనేసి ఎలాగైతే అనుకుంటున్నారో అదేవిధంగా కార్తీక్ తన కూతురికి కాంచనా గారు అని పేరు పెడతారు, మనకు తెలుసు. అదే నేను చెప్పాను వాళ్ళకైతే. అది అయిపోయిన తర్వాత శ్రవంతి గారు అయితే ఒక మెసేజ్ అయితే చేశారు. శ్రవంతి గారు, ఎందుకంటే ఇలాగే మంచి వాళ్ళని చంపేస్తున్నారు, ఈవెన్ పలికే బంగారం అయినా కూడా ఇంద్ర అండ్ స్వరాన్ని చంపేశారు, కోమా అంటే ఇంకా అంతే కదా, ఎప్పుడు చెడ్డ వాళ్ళకే మంచి జరుగుతుంది రియల్లో కూడా, రియల్ అండ్ రియల్లో కూడా అనేసి అయితే చెప్పారు. లిటరల్లీ అదే జరుగుతుంది, ఏం చేయలేం మనం. ఎందుకంటే ఒక మనిషిని ప్రేమించాలంటే, దీపా చెప్పింది కదా లాస్ట్లో, ఒక మనిషిని ప్రేమించాలంటే ఒక జీవితకాలం సరిపోదు, ఒక మనిషిని ద్వేషించాలంటే మాత్రం జీవితకాలం ఒక క్షణం పట్టదు అనేసి మన దీప అయితే ఒక లాస్ట్లో అయితే కౌంటర్ ఇచ్చింది కదా, ఆ కౌంటర్ అయితే దీనికి వర్తిస్తుంది అనేసి నేనైతే అంటా ఉన్నాను. నేను ఈ పాయింట్ చెప్తా. అలాగే ఎపిసోడ్ రివ్యూలో కూడా ఏం జరిగిందని చెప్పాను. ఆ కాశీ ఎపిసోడ్ ఎందుకు దా పెడతా ఉంటారు నాకైతే అస్సలు అస్సలు అర్థం కాలేదు. మీకు అని తెలిస్తే కామెంట్ చేయండి కాశీ ఎపిసోడ్ ఎందుకు పెట్టారు అనేసి. అలాగే ఈరోజు ఎపిసోడ్ 2కి అలా మాట్లాడుకోకపోతే పూజారి గారు అయితే వచ్చారు. పూజారి గారు వచ్చిన తర్వాత మీ ఇంట్లో ఒక మంచి జరగబోతుంది, వారసురాలకి మంచి జరగబోతుంది అనేసి అయితే చెప్పారు. వారసురాలకి ఏం మంచి జరుగుతుందో నాకైతే అర్థం కాలేదు. అదే అయిపోయిన తర్వాత వారసురాలకు మంచి జరుగుతుందంటే మన జోష అయితే థింక్ చేస్తుంది. ఏం థింక్ చేస్తుందంటే, అంటే వారసురాలు అంటే నాకు కాకుండా దీపక్ ఏమైనా మంచి జరగబోతుందా అన్నట్టయితే ఆలోచన చేసింది. అది అయిపోయిన తర్వాత పూజారి గారు ఇంకేం చెప్పారు, ఇంట్లో వాళ్ళకి దోషం ఉంది, అందరి జాతకాలు ఇచ్చారు. అందరి జాతకాలు చూసిన తర్వాత ఒకరికి ప్రమాదం ఉంది, ఇంట్లో ఒకరికి ప్రమాదం ఉందంటే అందరి ఫేసులు చూపించారు. అందరి ఫేసులు చూపించిన తర్వాత ప్రమాదం ఎవరికి ఉంది అంటే ఎవరికో ఒకరికి ఉంది, నేను పర్టికులర్గా వీళ్ళకు ఉంది అని నేను చెప్పలేను. కానీ పారిజాతం గారు మా ఆయనకు ఉందా, దశరథకు ఉందా, సుమిత్ర గారికి ఉందా, అలాగే నాకుందా, అలాగే జోష్నాకు ఉందా అనేసి మన పారిజాతం గారు చెప్తా వస్తుంటారంటే మనకి చూపిస్తూ ఉంటారు ఈ విధంగా వస్తుంది అనేసి. కానీ అక్కడ కాంచనా గారు లేరు కదా, ఇన్ కేస్ కాంచనా గారు ఉండింటే అక్కడ కాంచనా గారి గురించి చెప్పేవాళ్ళు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ అయితే హోల్డ్ పెట్టారు, మీ కూతురు జాతకం నేను ఇప్పుడు చెప్పను, హోమం అయిపోయిన తర్వాత చెప్తాను అనేసి. అంటే ఆడికి షెడ్యూల్ అయితే అయిపోతుంది సార్, ఆ షెడ్యూల్ అయితే అయిపోతుంది మనకు తెలుసు. ఆ షెడ్యూల్ అయిపోయిన తర్వాత వీళ్ళు స్టోరీ రాసుకుంటారు. స్టోరీ రాసుకుని కాంచనా గారిని ఉంచాలా తీసేయాలా అన్నట్టు రాసుకుంటారు. ఉంచాలా తీసేయాలంటే అక్కడ ఒక ప్రమాదం జరగబోతుంది అనేసి చెప్పారు కదా, ఆ ప్రమాదం జరిగేది మన కాంచనా గారికి అనేసి నాకు ఇప్పటికీ అనిపిస్తుంది, ఎప్పటికీ అనిపిస్తూనే ఉంటుంది. మీరే అనుకుంటా ఉంటారు, కింద కామెంట్ చేయండి. అది అయిపోయిన తర్వాత శ్రీధర్ గారు వచ్చారు. శ్రీధర్ గారు వస్తే ఇంకా అదేం పెద్దగా మ్యాటర్ ఏం జరగలేదు, జస్ట్ అలా అలా టచ్ చేసుకుంటూ వెళ్ళిపోతాను. అక్కడ మన కార్తీక్ కాశీ రావాలి, అలా కాంచనా గారు, కాంచనా అంటున్నాను, కావేరి గారు రావాలి, వీళ్ళంతా రావాలి అనేసి మన తాతగారు అనే కొందుకు మన పారిజాత గారు అయితే రివర్స్ అయ్యారు. అసలు కావేరి ఎలా వస్తుంది, ఏ బంధంతో వస్తుంది, ఎలా వస్తుంది అనేసి మన జోష అలాగే పారిజాతం గారు అయితే ఫుల్ ఫైటింగ్ అయితే చేశారు తాతగారితో. తాతగారు నా మాట శాసనం, నేను చెప్తే అదే జరగాలని తాతగారు అయితే చెప్పారు. ఇది ఈ వీడియో, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు కూడా కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేశారంటే రేపు ఇదే విధంగా వీడియోలో కూడా మీకు రిప్లై అనేది వస్తుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియో చూస్తున్నాను. Thank you so much, love you all, bye bye.